హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Divya natural food and vlogs. నేను మీ దివ్య. ఈరోజు మనం ఎంతో టేస్టీ టేస్టీ అయిన ఫ్రూట్ సలాడ్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. దానికోసం నేను ఒక హాఫ్ లీటర్ వరకు పాలని తీసుకున్నాను. ఇప్పుడు మనం ఒక గిన్నెలో ఈ పాలని యాడ్ చేసుకుందాము. హాఫ్ లీటర్ పాలకి మనం త్రీ స్పూన్స్ వరకు షుగర్ పడుతుంది. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, పాలైతే చక్కగా మరిగిపోతున్నాయి. ఎంత పాలు మరిగితే అంత టేస్ట్ వస్తుందండి. రెగ్యులర్గా యూస్ చేసే ఆవు పాలని వాడాను. మీరు ప్యాకెట్ పాలైనా యూస్ చేయొచ్చు, ప్యూర్ మిల్క్ అయినా యూస్ చేయొచ్చు. పాల పౌడర్తో కూడా ఈ ఫ్రూట్ సలాడ్ అయితే మనం తయారు చేసుకోవచ్చు. ఈ హాఫ్ లీటర్ పాలకి నేను మూడు స్పూన్ల వరకు షుగర్ని యాడ్ చేశాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ని ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ని నేను పాలలో కలుపుకుంటున్నానండి. ఇలా two and half spoons custard powder వేసుకొని కొన్ని పాలని వేసుకోవాలి. ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు పాలని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనం పాలలో వేసినప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ కలుపుకున్న మిశ్రమాన్ని మనం మరుగుతున్న పాలలో వేసి కలుపుతూ ఉండాలి. బాగా కలిపితేనే ఉండలు కట్టకుండా క్రీమీగా అవుతుందండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు మనం కలుపుతూ ఉడికించుకోవాలి. అంతేనండి, కస్టర్డ్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం చల్లారనివ్వాలి. చల్లారాక ఒక బౌల్లో వేసుకొని వన్ టూ అవర్స్ పాటు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇలా ఒక బౌల్లో వేసుకొని ఒక టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత మనం యాపిల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే దానిమ్మ గింజలు, అలాగే గ్రీన్ గ్రేప్స్ని యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత బనానాని కూడా ఒకటి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత నేను కొంచెం జీడిపప్పు, బాదంని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మీరు ఇంకా మీ దగ్గర ఏదైనా ఫ్రూట్స్ ఇంకా ఎక్స్ట్రా ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఈ నాలుగు రకాల ఫ్రూట్స్ ఉండే వీటితో నేను ఈ ఫ్రూట్ కస్టర్డ్ని అయితే ప్రిపేర్ చేశాను. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు ఇలా సర్వ్ చేశారంటే ఒక్క స్పూన్ కూడా వదలకుండా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంకో కప్ కావాలని అడుగుతారు.
మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు మీ ఫ్యామిలీని ఇంప్రెస్ చేయాలనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేసి మీరు మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. Thank you for watching. Bye bye.